Telugu వెండితెరకి సంబంధించిన విషయాలు, సంగతులు ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఆనాటి తరం కథానాయకుల తెర వెనక సంగతులు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు మనకు తెలియనివి ఇలా సోషల్ మీడియాల ద్వారా వివిధ రకాలుగా వెలుగులోకి వస్తూ ఉంటే వింటున్న ప్రతి ప్రేక్షకుడిని అవునా అని ఆశ్చర్యానికి గురిచేసే సంఘటనలు. అందులోనూ అలాంటి సంఘటనలు ఎలా ఉంటాయా అంటే వింటున్నప్పటికీ అయ్యో ఆనాటి తరం గొప్ప కథానాయకులు ఇప్పుడు లేకపోవడం నిజంగా దురదృష్టం. అంతటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు కాబట్టే గొప్ప నటులుగా వాళ్ళు లేకపోయినా చిరస్థాయిగా అందరి గుండెల్లో నిలిచిపోయారు అని అనుకుంటూ ఉంటాము. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక గొప్ప విషయం. మరి ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఓ ఆశ్చర్యకరమైన సంఘటన గురించి. తెలుగు వెండి తెరని దాదాపు మూడు దశాబ్దాలకు పైగా ఏలిన ఏకఛత్రాధిపత్యంగా రారాజుగా ఏలిన తెలుగు వెండితెర తొలి నటుడు నాగయ్య గారి టైంలో. నిజానికి ఇది నాగయ్య గారికి సంబంధించిన విషయమే అని చెప్పాలి. తెలుగు వెండితెరకి తొలి కథానాయకుడు నాగయ్య గారు. ఓ హీరోగా వందలకి పైగా సినిమాలలో నటించారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్ కాలంలో ఓ సినిమా తీయాలి అంటే నెలలు కాదు, కొన్ని కొన్ని సంవత్సరాలు కూడా పడుతూ ఉండేవట. ఎందుకంటే అప్పుడున్న టెక్నాలజీ కావచ్చు, అప్పటికున్న పరిస్థితులు కావచ్చు, సినిమా తీసే విధానం కావచ్చు, ఏదైనా ఆ రోజుల్లో చాలా సమయం పట్టేదట. అలా సమయం పడుతున్న రోజుల్లోనే ఆయన ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను వందలకి పైగా సినిమాలలో నటించగలిగారు అంటే ఆయన ఎంత గొప్ప నటుడో ఆలోచించండి. అందుకే తెలుగు వెండి తెరపైకి దక్కిన ఏకైక ఆణిముత్యం మన నాగయ్య గారు అని ప్రతి నటుడు చెప్పుకుంటూ ఉంటారు. అంతెందుకు, మహా గొప్ప నటుడిగా కీర్తింపబడ్డ మన ఎన్టీఆర్ గారు కూడా నాగయ్య గారి గురించి ఎంత గొప్పగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నటనకే నిర్వచనమని, ఆయన నుంచి నటనను నేర్చుకోవాల్సిందే అని ఇంకో మహా గొప్ప నటుడు చెప్పడం అనేది మామూలు విషయం కాదు. మరి ఇప్పుడు నేను చెప్పబోయే సంఘటన సరిగ్గా మన నందమూరి తారక రామారావు గారికి మరియు నాగయ్య గారికి సంబంధించిన విషయమే. నాగయ్య గారు నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే నందమూరి తారక రామారావు గారు కూడా నాగయ్య గారితో కలిసి ఎన్నో సినిమాలలో నటించారట. అంతేకాదు, తారక రామారావు గారు నాగయ్య గారిని ఎంతో అభిమానంతో నాన్నగారు అని పిలిచేవారట.
అయితే ఆ రోజుల్లో తొలితరం కథానాయకుడిగా సినిమాల్లో రాణిస్తూ ఏకఛత్రాధిపత్యం కావిస్తున్న నాగయ్య గారి టాలెంట్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుని ప్రకటించింది. కాకపోతే ఈ రోజుల్లో మాదిరిగా అప్పట్లో మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, విషయాలు కానీ, ఇంటర్వ్యూలు కానీ ఇవేవీ లేకపోవడంతో కేవలం ఓ ఫోన్ కాల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నాగయ్య గారికి చెప్పేసిందట, ఈసారి తెలుగు కథానాయకుడు అయిన మీకు పద్మశ్రీ అవార్డుని ప్రకటించడం జరిగింది. అది విన్న నాగయ్య గారు తనకి పద్మశ్రీ అవార్డు వచ్చింది అన్న విషయాన్ని ఎవరికీ చెప్పలేదట. చాలా క్యాజువల్గా విని ఊరుకున్నారట. నిజానికి నాగయ్య గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఎంత ఎత్తుకు ఎదిగి ఉన్నా ఒదిగి ఉండే తత్వం ఆయనది. అందుకే చిత్రసీమ రంగంలోనే తిరుగులేని నటుడుగా ఎన్నో గొప్ప గొప్ప సత్కారాలు రాజుల చేతనే సత్కరింపబడిన వాడు అయినప్పటికీ ఎప్పుడూ భేషజాలకి కానీ కీర్తి ప్రతిష్టలకి కానీ లొంగిపోయేవాడు కాదన ఎంతో సాదాసీదాగా గడుపుతూ ఉండేవారు. అయితే ఓ రోజు నాగయ్య గారు షూటింగ్ అంటూ రాలేదు. అలా ఒక రోజు కాదు, వరుసగా నాలుగు రోజులు రాకపోయేసరికి ఏఎన్ఆర్ గారు ఏకంగా వాహిని స్టూడియోకి స్టూడియోకి వెళ్ళిపోయి నాగయ్య గారి షూటింగ్ లేదా ఈ రోజు అని అడిగారట. దానికి అక్కడి వాళ్ళు నాగయ్య గారు నాలుగు రోజులుగా షూటింగ్కి రావట్లేదు అని చెప్పడంతో ఏం జరిగిందో అని కంగారు పడుతూ ఆయన ఏకంగా ఆయన ఇంటికే వెళ్ళిపోయారట. ఇంటికి వెళ్తే కానీ అర్థం కాలేదు. అక్కడ తెలిసి వచ్చిన విషయం ఏంటంటే నాగయ్య గారికి భారతదేశ ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుని ఇచ్చి సత్కరించింది అని. ఈ విషయాన్ని స్వయంగా ఆయన నోటితో అందరితో చెప్పకపోయినప్పటికీ నాగేశ్వరరావు గారు వెళ్ళేసరికి ఇంటి కుటుంబ సభ్యులు చెప్పడంతో విషయం బయటపడిపోయింది. ఇక నాగేశ్వరరావు గారు ఊరుకుంటారా? అప్పుడే ఇండస్ట్రీలో వాళ్ళందరికీ ఆయనే స్వయంగా ఫోన్ చేసి మరీ చెప్పారట, నాగయ్య గారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది అని. అది విన్న మనం నా అది విన్న మన నందమూరి తారక రామారావు గారు ఏం చేశారో తెలుసా? నిజంగానే ఆయన గొప్ప నటుడు కాదు, మహా గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి అని చెప్పాల్సిందే ఆయన చేసిన పని తెలిస్తే. ఆయన వెంటనే నాగయ్య గారిని కలిసి, ఏంటండి నాన్నగారు మీకు ఇంత గొప్ప అవార్డు వస్తే మాతో ఓ మాట అయినా చెప్పలేదు అని అంటే, దానికి నాగయ్య గారు అన్నారట, మీరు చాలా గొప్ప నటులు, మీరు ఎంతో చక్కగా నటిస్తారు, మీకు అవార్డు వస్తే బాగుండేదండి, అదే నాకు ఎక్కువ సంతోషాన్ని కలిగించేది అని అన్నారట. ఆ మాట విన్న నందమూరి తారక రామారావు గారు వెంటనే కన్నీళ్ల పర్యంతం అయిపోయి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి అక్కడికక్కడే నాగయ్య గారిని ముద్దు పెట్టుకొని సెట్లో అందరూ ఉన్నారు అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆయన కాళ్ళ మీద పడి పాదాభివందనం చేశారట. అంతేకాదు, పద్మశ్రీ అవార్డు నాగయ్య గారికి రావడం అంటే తనకు వచ్చినట్లుగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి అప్పటికప్పుడు దగ్గరుండి ఆయనే ఆయన సొంత డబ్బులతో అందరికీ అన్న సంతర్పణ కూడా చేసేసి నాగయ్య గారిని సభాముఖంగా గౌరవించి గొప్పగా సత్కరించి సన్మానం కూడా చేశారట. చూసారా మన ఎన్టీఆర్ గారిలోని గొప్పతనం. ఆయన ఓ మహా గొప్ప నటుడు. అంత గొప్ప నటుడు అయ్యుండి ఇంకో నటుడి కాళ్ళ మీద పట్టం అనేది మామూలు విషయమా చెప్పండి? అదండి అసలు ఆ తెర వెనుక జరిగిన ఓ అరుదైన సంఘటన నాగయ్య గారి మధ్య మరియు నందమూరి తారక రామారావు గారి మధ్య జరిగింది.
ఇలాంటి అరుదైన సంఘటనలు ఇలా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తూ ఉంటే వింటున్న ప్రతి ఒక్కరి ఒళ్ళు పులకరించాల్సిందే. నిజంగా ఇంత గొప్ప నటులు ఉన్నారా మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో అని అనుకుంటాం. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.